మొత్తానికి రాజాసాబ్ ట్రైలర్ బ్లాక్ బస్టర్. సో ఈసారి ఒక సాంగ్ లీక్ అయిందట. సో ఇప్పుడే ట్రెండింగ్ టాపిక్. సో ఈ వీడియో పూర్తి వరకు చూడండి. రాజాసాబ్ ఉన్న హైప్ ఏంటి, పాట ఏం లీక్ అయింది, సో మొత్తం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. లైక్ చేయండి.
Raja Saab Prabhas. So pan India star Prabhas నటించిన రాజాసాబ్ ఏ లెవెల్లో ఉంటుందో మనందరికీ తెలిసిందే. సో ఈ సినిమా కోసం యావత్ భారతదేశం ఎదురుచూస్తుంది. ఫ్యాన్స్ మారుతి దర్శకత్వంలో వస్తున్న ఈ మాస్ ఎంటర్టైనర్ నుండి ప్రతి అప్డేట్ ఒక సంచలనం. అయితే ఇప్పుడు వచ్చిన ఒక వార్త అభిమానులను ఉర్రూతొలగిస్తుంది, అదే సమయంలో ఆందోళనను గురిచేస్తుంది కదా. So big breaking update, Raja Saab సినిమాలోని మొదటి పాట లీక్ అయ్యింది. అవును, మీరు విన్నది నిజమే. సోషల్ మీడియాలో ఈ పాట కొన్ని సెకండ్ల ఆడియో క్లిప్ వైరల్గా చక్కర్లు కొడుతుంది. తమన్ సంగీతం అందించిన